ఎరువులు, పురుగుల మందులతో విసిగిన రైతాంగానికి ప్రకృతివ్యవసాయం చేయూతనిస్తోంది. ఈ పద్ధతిలో పెట్టుబడులు తగ్గడమే కాకుండా నాణ్యమైన ఉత్పత్తులు సమకూరుతున్నాయి. వీటితో పాటు భూమి పునరుజ్జీవం చెంది భవిష్యత్ తరాలకు భరోసా అందిస్తోంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన పద్ధతిని రైతులంతా అనుసరించేందుకు ప్రత్యేక విధానాలు రూపొందించిన రైతు సాధికార సంస్థ క్షేత్రస్థాయిలో అమలు చేస్తోంది. అల్లూరి జిల్లాకు చెందిన రైతు బడ్నాయిని విజయభవాని 8 ఏళ్లుగా ప్రకృతి పద్ధతి అనుసరిస్తున్నారు. తనకున్న భూమిలో 3 ఎకరాల్లో కాఫీ, మరో 2 ఎకరాల్లో వరి, ఎకరా విస్తీర్ణంలో పసుపు, 20 సెంట్లలో ఏటీఎం పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో ఏటీఎం పద్ధతిలో కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి, పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు వేసుకున్నారు. వరి పంటను లైన్ సోయింగ్ విధానంలో నాటుకుని గట్లుపై తీగజాతి, కందులతో పాటు పండ్ల మొక్కలు నాటుకున్నారు.
నమస్తే సార్, నా పేరు బడ్నేని విజయభవాని, లాడపుట్టు గ్రామం, అల్లూరి సీతారామ జిల్లా.
పూర్వీకులు మా తాతలు ముత్తాతలు అప్పట్లోని పంట ఎలాగ ఎరువులు వేయకుండా పండిస్తున్నారు. అలాగే ఇప్పుడు రైతు సాధికారి సంస్థ వాళ్ళు వచ్చి మాకు ఇలాగే ఘనజీవామృతము ఇలాగ వేసి మీరు పంటలు పండించుకొని చెయ్యాలి అని చెప్తుంటే మేము అలాగే చేస్తుంటే మాకు ఇప్పుడు పంట అన్ని బాగానే వస్తుంది, ఆరోగ్యాలు కూడా బాగానే ఉంటుంది. మా ఊరు చిన్న గ్రామము. మాతో పాటు మా ఊరు వారు కూడా ఏటీఎం ప్లాట్లు వేసుకొని కూరగాయల పంట వేసుకుంటారు. అలాగే వరి కూడా జీవామృతము, ఘన జీవామృతం అన్ని వేస్తూ వరి పంట పచ్చగా మా ఊరు వాళ్ళందరిది పచ్చగా పంట వస్తుంది. దుబ్బులు కూడా బాగా కడుతుంది. ఖాళీ బట్టలు లైన్ సోయింగ్ వేయడం జరుగుతుంది. ఘన జీవామృతం వేయడం బట్టి దుబ్బులు కట్టడము, పచ్చగా రావడము, పంట అన్ని బాగానే వస్తుంది.
ఈ క్రమంలో రోజువారీ దినచర్యలో భాగంగా విజయభవాని దంపతులు పంట పొలానికొచ్చి పనులు చేపడుతున్నారు. 2 ఏళ్ల క్రితం నాటుకున్న ఏటీఎం సాగులో క్రమం తప్పిన బెడ్లను సరిచేసి రిలే షోయింగ్ చేసుకుంటున్నారు. దీనిలో భాగంగా పంటలో కలుపు తొలగించి ఘనజీవామృతం వేసుకుంటున్నారు. అదేవిధంగా వరి సాగులో పెరిగిన కలుపును శుభ్రం చేసుకుని ద్రవజీవామృతం అందిస్తున్నారు. దీంతోపాటు పురుగుల కట్టడికి జిగురు అట్టలు, పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. వీటికి అదనంగా గట్లుపై నాటిన మొక్కల వద్ద కలుపు తీసి శుభ్రం చేసుకుంటున్నారు. తను ప్రధానంగా 10 మంది రైతులతో కలిపి కాంపాక్ట్ బ్లాక్లో వరి సాగు చేస్తుండటంతో పరిస్థితులన్నీ అనుకూలంగా మారాయి.
మేము మా పొలంలోని లైన్స్ వేస్తున్నాము. గట్లులోని మేము బంతిపూలు మొక్కలు వేస్తున్నాము. అలాగే పక్షి స్థావరాలు, పసుపల్లెలు వేసుకుంటున్నాము. ఏటీఎం ప్లాటు కూడా మేము కూరగాయలు వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి, వంగ, తోటకూర, గోంగూర, పాలకూర అన్నీ విత్తనాలు వేసుకొని మేము కూరగాయలు పండేసి తింటున్నాము. ఇంకా ఎక్కువ అవుతుంటే మేము సంతలో కూడా పట్టుకెళ్తున్నాము. అలాగే మా బంధువులకి అందరికీ ఇస్తున్నాము. అలాగే మాకు ఆరోగ్యాలు ఇలాంటిది కూడా బాగుంది సార్ ఇప్పటి నుండి.
మాకు ఈ పొలాల్లోని ద్రవజీవామృతం వేయడం బట్టి పిలకలు, దుబ్బులు అన్నీ బాగానే వచ్చింది. ఇంతకుముందు అయితే ఎండిపోవడం, వాడిపోవడం అవుతుంది. ఇప్పుడు మాకు దుబ్బులన్నీ బాగానే వచ్చింది, పంట అన్నీ బాగానే వస్తుంది.
ఏళ్ల తరబడి ప్రకృతి విధానంలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి సారవంతంగా మారింది. దీనివల్ల వరి దుబ్బులు లావుగా మారి పిలకల శాతం పెరుగుతూ వస్తోంది. దీంతోపాటు ఈ పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ఇంటి అవసరాలకు వినియోగించడం వల్ల కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. ఈ విధంగా ప్రకృతి పద్ధతి అనుసరిస్తున్న విజయభవాని తక్కువ పెట్టుబడితో అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్నారు.
మేము గత 3-4 సంవత్సరాల నుండి ఏటీఎం ప్లాటు బెడ్లు వేసుకోవడం జరుగుతుంది. ఆ పంట వచ్చిన తర్వాత మా ఆయనే సంస్థ చేస్తున్న ఐటీడీఏలోని కూరగాయలు పట్టుకెళ్తూ మేము అమ్మేసుకుంటున్నాం సార్.